Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని చిన్నవాల్గోట్ గ్రామంలోని బడల మోహన్కు చెందిన చిన్నవాల్గోటులోని కూనే పెంకుటిల్లు శనివారం మధ్యాహ్నం 12:15 ఇంటి లోపల ఆకస్మికంగా మంటలు చెలరేగి 2,50,000 నగదు, 4 తులాల బంగారం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు బయటకు పరుగులు పెట్టగా ఆస్తి నష్టం మాత్రం తప్పలేదు. బాధితుడు బడల మోహన్ తెలిపిన వివరాల ప్రకారం నూతనంగా ఇంటి నిర్మాణం కోసం అప్పుగా తెచ్చుకున్న 2,50,000 రూపాయల నగదుతో పాటు ఆభరణాలైన 4 తులాల బంగారం మంటల్లో బూడిదగా మారాయి. అలాగే ఇంటి సామాగ్రి, బట్టలు, దినసరి వాడుక సామాన్లు, ముఖ్యమైన పత్రాలు, విలువైన పట్టుచీరలు అన్నీ పూర్తిగా కాలిపోయాయి. ఒక్కసారిగా జీవనోపాధి కోల్పోయినందుకు బాధిత కుటుంబం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. మొత్తం 12 లక్షల ఆస్తి నష్టం సంభవించిందని బాధితులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు గమనించి చురుగ్గా స్పందించి మంటలను ఆర్పేందుకు ప్రయత్నించినప్పటికీ అప్పటికే మంటలు వేగంగా వ్యాపించి భారీ నష్టం జరిగింది. అగ్ని ప్రమాదానికి గల కారణం స్పష్టంగా తెలియకపోయినా దీపంపతో కారణం కావచ్చని అనుమానం వ్యక్తమవుతుంది. ఈ ఘటనపై సిరికొండ పోలీసులకు సమాచారం అందించగా ఎస్ఐ అక్కడికి చేరుకొని పరిశీలిస్తున్నారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన గ్రామ పెద్దలు, స్థానిక ప్రజలు ప్రభుత్వం అత్యవసర సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. అకస్మాత్తుగా వీధిలో పొగ కంపించడంతో పరుగెత్తి వచ్చాం. మంటలు నియంత్రణలో వచ్చే లోపే దాదాపు అన్ని నష్టమయ్యాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
అదే Nizamabad డిస్టిక్ సిరికొండ మండలం చిన్నవాల్గోట్ గ్రామము. మా పేరు మోహన్, బడాల మోహన్. మా హౌస్ నెంబర్ వచ్చి 202.10. మా మొత్తం హౌస్ మొత్తం ఈరోజు 12:10 గట్ల మొత్తం 12 గంటల 15 నిమిషాల టైంలో అకస్మాత్తుగా ఇదై ఫైర్ అయింది. మొత్తం ఇంట్లో ఉన్న సామాను, డబ్బులు, ఒక 2 లక్షలన్నర వరకు డబ్బులు, 4 తులాలన్నర వరకు గోల్డ్ కూడా మొత్తం మెంట్ అయిపోయినాయి. మొత్తం లిక్విడ్ క్యాష్ కూడా మొత్తం ఏం లేకుండా కాలిపోయింది. మొత్తం బ్యాగ్తో సహా మొత్తం కాలిపోయింది. తక్షణమే మాకు గవర్నమెంట్ ఏమైనా ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. మొత్తం ఆస్తి ఒక 12 లక్షల వరకు నష్టపోయినట్టు, 12 లక్షల వరకు నష్టపోయినాము. కొంచెం తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం.
ఈరోజు మాట్లాడుతున్నారు, ఆడ మాట్లాడుతున్నారు.